2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే.
పిల్లల్లో మాటలు త్వరగా రావట్లేదు, లేదంటే లేట్గా మాట్లాడడం స్టార్ట్ చేశారు అంటే రీజన్స్ ఏంటి అంటారు? అంటే ఒక వయసు రాగానే 2 years దాటుతున్నాయి అన్నగా చిన్నగా స్టార్ట్ చేస్తూ ఉంటారు మాట్లాడడం. అది కాస్త డిలే కొంతమంది 4 years 5 years వచ్చినా పిల్లల్లో మాట అనేది రాదు. పేరెంట్స్ అదొక పానిక్. దాన్ని ఏ విధంగా చూడొచ్చు, కారణాలు ఏమేంటి అంటారు?
మోస్ట్ ఇంపార్టెంట్ అసలు దేన్ని మనం డీలే అనాలి అంటే ఏ వయసు తర్వాత రాకపోతే డీలే అనాలి అని కూడా, అది కూడా one of the important question.
లేట్ అయిందని అనుకోవచ్చు.
So simple వేలో చెప్పాలంటే 1 ఇయర్కి ఒకటో రెండో పదాలు తప్పనిసరిగా వస్తాయి. 1 ఇయర్కి 1 అంటే అమ్మ, బాబు, తాత ఏదైనా అలాంటివి. 2 ఇయర్స్కి 2 పదాలు అంటే జాయిన్ చేసి మాట్లాడాలి. అన్నం పెట్టు, డాడీ ఏడి, గో కార్, ఇలా 2 పదాలు జాయిన్ చేయడం. 3 ఇయర్స్కి మినిమం 3 పదాల సెంటెన్స్, అంటే నాకు అది కావాలి, నేను అక్కడికి వెళ్తాను, అలా అలా మాట్లాడగలగాలి. సో ఇది బేసిక్ అనమాట. అంటే ఇంతకన్నా డీటెయిల్గా పేరెంట్స్కి అవసరం లేదు, బట్ అట్లీస్ట్ ఇంత తెలిసి ఉండాలి. 1 year, 1 year, 2 months, 3 months కల్లా ఒక్క పదమైనా వీళ్ళు అంటున్నారా? 2 ఇయర్స్కి వచ్చేసరికి చిన్న 2 పదాల సెంటెన్స్ అనగలుగుతున్నారా మీనింగ్ఫుల్. అండ్ 3 ఇయర్స్కి వచ్చేసరికి మంచి సెంటెన్స్ ప్రాపర్గా ప్రొనౌన్స్ అంటాం కదా, నీకు, నాకు, అలా అలా మాట్లాడడం వీళ్ళకి వస్తుందా రావట్లేదా, వర్బ్ వాడుతున్నారా, యాక్షన్ వర్డ్స్ వాడుతున్నారా.
జాయిన్ చేసి మాట్లాడగలరు
సో ఇవి లేకుంటే డెఫినెట్గా డీలే కిందే కౌంట్ చేస్తాము. సో 4 to 5 years అనేది చాలా ఎక్కువ వెయిట్ చేయడమే అవుతుంది. సో డీలేస్ అనేవి కామనే, అంటే 2 to 7% is expected incidence of speech delay. అంటే 100 మంది పిల్లల్లో 2 నుంచి 7 వరకు రఫ్గా డీలేడ్ ఉంటారు స్పీచ్లో. బట్ ఇప్పుడు పోస్ట్ కోవిడ్ అంటే లాస్ట్ 4-5 ఇయర్స్గా it is increased 110 fold, 110 fold అంటే డబుల్ అయిపోయింది నంబర్. ముందు 5 ఉంటే ఇప్పుడు 10 అవుతున్నారు అలాగా. సో కాజెస్కి వచ్చేసరికి మీరు అడిగినట్టు కొన్ని కాజెస్ are very obvious. అంటే వీళ్ళకి జెనెటికల్గానే బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలు ఉంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. అంటే పుట్టినప్పుడు సరిగా ఏడవలేదనో, వెంటిలేటర్స్లో పెట్టారనో, బాగా ప్రీటర్మ్ బేబీస్ అయ్యి వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అయ్యి బయటకు వచ్చారు, ఫిట్స్ ఉన్నాయి, ఎపిలెప్సీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవును.
వీళ్ళందరికీ మాటలు డెఫినెట్గా డీలేడ్ అవుతాయి. కాకపోతే వాళ్ళకి వేరే కూడా ఉంటాయి, అంటే వాళ్ళకి నడక కూడా డీలేడ్గానే వచ్చి ఉంటుంది, వాళ్ళు వస్తువులు పట్టుకునే విధానం కూడా స్లోగానే ఉండి ఉంటుంది, వాళ్ళ అండర్స్టాండింగ్ కూడా కొద్దిగా తక్కువగానే ఉంటుంది. సో స్పీచ్ కూడా as a part of development slow అయిందని తీసుకోవచ్చు. బట్ అది ఆబ్వియస్ కాజ్, అంటే అందరికీ తెలిసిపోతూ ఉంటుంది. Second important hearing loss. Hearing loss అనగానే చాలామంది ఏమనుకుంటారంటే అసలు ఏవి వినిపించకపోతేనే హియరింగ్ లాస్ ఏమో అని. అలా కూడా కాదు. మోడరేట్ లెవెల్ ఆఫ్ హియరింగ్ లాస్లు ఉండొచ్చు, అంటే ఎంతో కొంత వినిపిస్తుంది కానీ క్లారిటీతో వినిపించట్లేదు. సో వాళ్ళలో కూడా డీలేస్ ఉంటాయి. సో అందరు కిడ్స్ ఎవరైతే స్పీచ్ డిలే ఉందో first thing to rule out is hearing loss.
కాకపోతే చాలాసార్లు మనకి పేరెంట్స్ చాలా ఈజీగా చెప్పేస్తారు, ఇంత చిన్న సౌండ్ కూడా వీళ్ళు గమనిస్తున్నారండి, డోర్ బెల్ కొడితే వీళ్ళు పరిగెట్టుకొచ్చేస్తున్నారు, బైక్ హార్న్ వింటే వీళ్ళు వచ్చేస్తున్నారు.
అవును.
ఆ కేసెస్లో అది కామన్ కాదు, బట్ స్టిల్ రూల్ అవుట్ చేసుకోవడం మంచిది. ఈ రెండు కారణాలు కాకుండా ఇప్పుడు ఉన్న మేజర్ కారణాల్లో ఒకటి ఏంటంటే మనకి మళ్ళీ neuro behavioural problems like autism, ADHD, social anxiety ఇవన్నీ ఉన్న పిల్లల్లో speech as a part of behaviour delay అవుతుంది. అంటే అది విడిగా చూడకూడదు, ఓన్లీ స్పీచ్ డిలే అనలేము ఇంక దాన్ని. వాళ్ళ బిహేవియర్లో కూడా తేడా ఉంది, స్పీచ్ కూడా ఏజ్ అప్రోప్రియేట్గా రావట్లేదు. అండ్ ఫైనల్ కారణం ఏంటంటే ఫ్యామిలియల్, అంటే కొన్నిసార్లు ఫ్యామిలీస్లో రన్ అవ్వచ్చు, అలా రావచ్చు.
ఆ జీన్ కూడా రావచ్చు,
బట్ ఇది సింగిల్ జీన్ కాదు, అంటే మనం జెనెటిక్స్ చేస్తే ఈ జీన్ లేదు కాబట్టి వీళ్ళకి మాటలు రాదు అలా చెప్పడానికి లేదు. It is inherited. కొన్నిసార్లు ఫ్యామిలీస్లో రన్ అవ్వచ్చు, బట్ అది లాస్ట్ డయాగ్నోసిస్ ఆఫ్ ఎక్స్క్లూజన్ అంటాం. అంటే అన్నీ లేనప్పుడు మాత్రమే అది అనుకోవాలి తప్ప ఫస్ట్ మనం రివర్స్లో ఆలోచిస్తాం యూజువల్గా, వాళ్ళకి లేట్ అయింది కదా మనకు కూడా లేట్ అయిందేమో అలా. బట్ ఈ కారణాలు ఏమీ లేవు కదా అని జాగ్రత్తగా చెక్ లిస్ట్లో చూసుకుని అన్నీ లేనప్పుడు మాత్రమే మనం అలాంటి కారణాలు తీసుకుంటాం. అండ్ 4 years plus అయ్యి మాటలు డెఫినెట్గా రావట్లేదంటే మాత్రం ఇంకా అది డీలే కిందకి రాదు, it is a disorder కింద. డీలే అంటే ఏంటంటే కొంచెం లేట్ అయింది అంతే, మళ్ళీ వచ్చాయి, అన్నీ బాగానే వస్తున్నాయి, అన్నీ ఒక 6 నెలలు లేటో 1 year లేటో అయింది, బట్ బాగానే మాట్లాడుతున్నారు. డిజార్డర్ అంటే ఏంటంటే ఇది ఇంకా ఆ టైం ఫ్రేమ్ కూడా దాటిపోయింది, డెఫినెట్గా వీళ్ళకి చాలా లేట్ అవుతుంది, ఫ్యూచర్లో కూడా కమ్యూనికేషన్లో కొంచెం ఇబ్బందులు ఉండొచ్చు.
ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది.
సో దాన్ని ఇంకా లాంగ్వేజ్ డిజార్డర్స్ అంటాం.
దీన్ని ఎలా అంటే పేరెంట్స్ గమనించి, మీరు అన్నారు ఇందాక ఫస్ట్ ఇయర్కి ఒక పదం, సెకండ్ ఇయర్కి 2 పదాలు, థర్డ్ ఇయర్కి 3 సెంటెన్స్ కలిపి మాట్లాడడం, ఏ విధంగా ఐడెంటిఫై చేయొచ్చు అంటాం? 3 years దాటిన తర్వాత కూడా డీలే కనిపిస్తుంది అంటే?
చేయొచ్చు. అంటే లైక్ పీడియాట్రిషియన్ విజిట్స్కి ఎనీవే వీరు వెళ్తారు కదా, వ్యాక్సినేషన్స్కి వెళ్తారు, ఏదో చిన్నగా జలుబు జ్వరాలు అయినప్పుడు పిల్లలు వెళ్తూనే ఉంటారు.
అవును.
సో మీ కన్సర్న్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు, వీడి ఏజ్ అండి ఇంకా మాట్లాడలేదు. ఐడియల్గా అయితే డాక్టరే వీళ్ళని అడగాలి ఎట్ ఎవ్రీ విజిట్.
అవును.
ఐడియల్ సిచ్యువేషన్లో ఇప్పుడు వెస్ట్రన్ వరల్డ్ ఉందనుకోండి, అమెరికాలో మీరు ఉన్నారు, మీ బేబీని మీరు వ్యాక్సినేషన్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ప్రతిదీ చెక్ చేస్తారు, ఈ టైంకి ఇది వచ్చి ఉండాలి, వచ్చిందా లేదా, ఈ టైంకి ఇంత మాట్లాడి ఉండాలి, మాట్లాడుతున్నారా లేదా. వాళ్ళకి ఏమాత్రం డౌట్ ఉన్నా వాళ్ళు రెఫరల్ పెడతారు.
ఓకే.
బట్ ఇండియాలో మనకున్న కేసు లోడ్కి ఇప్పుడు మీరు జ్వరంతో వెళ్తే జ్వరం వరకు ట్రీట్ చేసి పంపిస్తారు తప్ప ప్రతిదీ అడుగుతారని నేను అనుకోను.
పంపిస్తారు.
బట్ ఐడియల్ సిచ్యువేషన్లో అడగాలి, లేదంటే మీరన్నా కన్సర్న్ ఎక్స్ప్రెస్ చేయాలి డాక్టర్ దగ్గర. By at least upper limit చూడండి 18 months. 18 months కల్లా వీళ్ళు ఏమీ మాట్లాడట్లేదు, ఒక్క పదం కూడా రావట్లేదు అంటే డెఫినెట్గా ఒక కన్సర్న్ అయితే ఎక్స్ప్రెస్ చేయాలి డాక్టర్ దగ్గర. వాళ్ళు మెయిన్గా చూసేది ఏంటంటే ఇది ఓన్లీ స్పీచ్ వరకే ఉందా లేకపోతే అసోసియేటెడ్గా ఇంకేమన్నా ఉన్నాయా.
ఓకే.
సో ఇప్పుడు స్పీచ్ వర్క్ అంటే అందులో సింపుల్గా చెప్పాలంటే receptive speech, expressive speech, 2 భాగాలు. మనం స్పీచ్ అంటే ఓన్లీ మాటలు అనుకుంటాం, కానీ స్పీచ్ అంటే రిసెప్టివ్ స్పీచ్ అంటే అసలు మీరు అన్నది నాకు అర్థమైందా, అది రిసెప్టివ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లోడు ఉన్నాడు, నానేడి అని అడిగాను, వాడికి ఇంకా మాటలు రాలా, కానీ వాళ్ళు వాళ్ళ ఫాదర్ సైడ్ చూశాడు అనుకోండి, జస్ట్ ఎక్స్ప్రెషన్లో చెప్పేశాడు నాకు మా నాన్న అది అని నాకు అర్థమైంది అని.
యాక్షన్.
నీకు ఎన్ని చాక్లెట్స్ కావాలి అంటే ఇలా అన్నాడు, నాకు అర్థమైంది, వాడికి నా క్వశ్చన్ అర్థమైంది, వాడు ఆన్సర్ కూడా చేయాలనుకున్నాడు. ఇది రిసెప్టివ్ లాంగ్వేజ్, అంటే మనం అన్నది అర్థమవుతుందా అని. ఇది ఫస్ట్ స్టెప్. సో పేరెంట్స్ గమనించాల్సింది ఏంటంటే మాటలు రానప్పుడు ఓకే మాటలు రాలేదు పక్కన పెట్టండి, బట్ అసలు మీరు అన్నది వాళ్ళకి అర్థమైందా?
మన సెంటెన్స్ అర్థమైంది లేదా?
సో ఎంత అర్థం అవ్వాలి అంటే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి 1 స్టెప్ కమాండ్, అంటే బ్యాగ్ తీసుకురా అంటే అక్కడ బ్యాగ్ ఉంటే తీసుకురావాలి. అదే 3 ఇయర్స్కి అయితే 2 స్టెప్ కమాండ్, ఈ ఫోన్ తీసుకెళ్ళి డాడీకి ఇచ్చి బ్యాగ్ తీసుకురా, అంత అర్థం అవ్వాలి.
ఓకే.
సో అసలు ఇంత అర్థమవుతుందా మీ పిల్లోడికి అన్నది మనం గమనించాలి. బాగా అర్థమవుతున్న పిల్లలు ఉంటారు, ఓన్లీ మాటే రాదు. సో వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ నాన్ వర్బల్ వేలో చెప్తారు. నాన్ వర్బల్ అంటే ఐదర్ చూపిస్తారు లేకపోతే సైగ చేస్తారు. జెస్చర్ అంటే సైగ, ఇందాక మనం అన్నట్టు ఎన్ని కావాలి అంటే 2 అన్నాడు, నానేడి అంటే ఇలా చూపించాడు. ఆ రెండు నాన్ వర్బల్ కమ్యూనికేషన్. పాప ఏం చేస్తుంది అని అడిగితే ఏడుస్తుంది అని వాడి వేలో వాడు చెప్పేశాడు మనకి action.
యాక్షన్ చేస్తూ చెప్తాడు.
So non verbal communication బాగుంది. Pointing, very important point is pointing, అంటే వేలుతో చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్. పేరెంట్స్ మర్చిపోకూడని మైల్ స్టోన్ ఏంటంటే బై 18 months, actually 12 monthsకే వచ్చేస్తుంది వేలుతో చూపించడం. సరే మనం కొంచెం బెనిఫిట్ ఆఫ్ డౌట్ అటు ఇటుగా ఇచ్చిన పిల్లోడికి బై 15 to 18 months అంటే సంవత్సరంన్నర పిల్లోడు ఏమన్నా కావాలంటే మనకి వేలు పెట్టి చూపించగలగాలి. అలా చూపించట్లేదు అంటే అది బిహేవియరల్ కన్సర్న్ కిందే తీసుకుంటాం. సో చూపిస్తున్నారు, నాన్ వర్బల్ కమ్యూనికేషన్ బాగుంది, మీరు అన్నదంతా వాళ్ళకి అర్థమవుతుంది, ఆడుకునే విధానం బాగానే ఉంది, మీరు ఇలా దొంగాట అలా ఆడుతుంటే బాగా రెస్పాండ్ అవుతున్నారు, నవ్వుతున్నారు, చిన్న చిన్న గేమ్స్ యాక్టివిటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గానే ఆడుకుంటున్నారు, ఇవన్నీ బాగున్నాయి అనుకోండి, ఓన్లీ ఎక్స్ప్రెసివ్ డిలే కింద తీసుకుంటాం. అంటే మాటలు మాత్రమే రాలేదు, అవుట్పుట్ ఒకటే రాలేదు, ఇన్పుట్ బాగానే ఉంది.
అంతా ఓకే, బాగుంది.
సో ఇన్పుట్ కూడా బాగాలేదు అన్నప్పుడు it is high red flag. అంటే మనం అన్నదే వీడికి అర్థం కావట్లేదు, మరి ఇంక వీడు ఎలా అంటాడు తిరిగి, సో లోపలికే వెళ్ళలేదు, అప్పుడు it is a very high red flag, వెంటనే ఇవాల్యుయేషన్కి వెళ్ళాలి.
అవును.
ఓన్లీ ఎక్స్ప్రెసివ్ డిలే అనుకోండి, సరే ఇంకొక 6 months ఆగినా it's okay, అంతా అర్థమవుతుంది, ఓన్లీ అనట్లేదు, we can wait. But ఐడియల్గా ఏదైనా ఇవాల్యుయేట్ చేయించుకోవడం మంచిది, ప్యానిక్ అవ్వకుండా.
ఓకే.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇవాల్యుయేట్ అనగానే అందరూ అంటే ఇప్పుడు 18 monthsకే భయపడాలా, మాటలు రాలేదు కదా అంటే అదొక కంగారు మళ్ళీ.
అని ఒక అవును,
సో మీరు అర్థం చేసుకోవాలి, రిసెప్టివ్ లాంగ్వేజ్ బాగుండి ఓన్లీ ఎక్స్ప్రెషన్ బాగాలేకపోతే at least you have time. But receptive కూడా బాగాలేకపోతే మాత్రం మనం ఖచ్చితంగా అప్రోచ్ అయ్యి డాక్టర్కి చెప్పాలి, వీడు నేను అన్నది కూడా అర్థం చేసుకోవట్లేదు, వేరే విధంగా కూడా చూపించట్లేదు, మరి ఇంకెలా చూపిస్తారు వీళ్ళకి అవసరాలు అని డౌట్ వస్తుంది అందరికి.
ఖచ్చితంగా ఇమీడియట్గా అప్రోచ్ అవుతేనే బెటర్.
సో వాళ్ళు ఏం చేస్తారంటే చేయితో లాక్కెళ్తారు, లేకపోతే ఆ వస్తువు తెచ్చేసుకుంటారు.
అవును,
అందని వస్తువు అయితే చేయితో లాక్కెళ్తారు, అందే దూరంలో ఉంటే వాళ్ళే తెచ్చేసుకుంటారు.
వాళ్ళు తీసుకొని వాళ్ళకి కావాల్సింది చేస్తూ.
సో అలా చేస్తున్నారు అంటే మాత్రం కొంచెం గమనించాలి. Speech disorders and behaviour problems ఇప్పుడు చాలా క్లోజ్ అయిపోతున్నాయి. ఒకప్పుడు స్పీచ్ అంటే ఓన్లీ స్పీచ్ థెరపిస్ట్ వర్క్ లాగా ఉండేది.
అవును,
అంటే వీళ్ళకి మాటలు రాలేదు, వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు కొంచెం స్టిమ్యులేట్ చేసి మాట్లాడిస్తారని. బట్ ఇప్పుడు it is more of behaviour introduced. So behaviour problems వల్ల స్పీచ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఇప్పుడు. మళ్ళీ దానికి కూడా one of the reason is isolation. ఒకరే ఉంటున్నారు, అసలు మాట్లాడే వాళ్ళే లేనప్పుడు వాళ్ళు ఎవరితో వింటున్నారు అన్నది.
మాట్లాడే వాళ్ళు లేరు, అసలు
పేరెంట్స్ అనొచ్చు, అంటే ఇలా క్లోజ్డ్ ఫ్యామిలీస్ ఉన్న ప్రతి ఒక్కరూ ఏం డీలైట్ లేరు కదా అని. It is a chance, but you are increasing that chance 100 fold. అంటే వచ్చి ఉండొచ్చు మాటలు, ఎవరూ లేని పిల్లలు కూడా మాట్లాడి ఉండొచ్చు, బట్ పర్సంటేజ్ వైజ్లో చూసుకుంటే ఇద్దరు working parents, completely isolated homes, joint families kind of సిస్టమే లేదు కాబట్టి, అండ్ ఆ కమ్యూనిటీలో కూడా పిల్లలు లేరు, ఆర్ కోవిడ్ వల్ల వీళ్ళు తీసుకెళ్ళలేదు బయటికి, and gadget addiction main, again 5 to 6 hours of screen time ఉన్నప్పుడు speech delays are increasing 100 fold. 100 fold అంటే 1-2 ఫోల్డ్ కాదు, 100 టైమ్స్. అంటే 100 ఫోల్డ్ అంటే it's doubling basically. 10 ఉంటే ఇక్కడ 20 అయింది, 50 ఉంటే ఇప్పుడు 100 అయింది అలాగా. And we don't know the end, అంటే ముందుకెళ్తూ ఉంటే it will increase.
Thank you so much Deepti గారు. ఎందుకు అంటే స్పీచ్ డిలే అనేది ఎవ్వరం అంత ఈజీగా ఐడెంటిఫై చేయలేము. చెయ్యాలి అన్నా ఏ విధంగా చేయాలో పేరెంట్స్కి తెలియదు. ఈ మధ్య కాలంలో డాక్టర్స్ యాక్చువల్గా మనం ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చి వెళ్ళినప్పుడు ఆ టైంకి వాళ్ళ యాక్టివిటీ ఏంటి, ఏం చేస్తారనేది డాక్టర్ అడగాలి. కొన్ని సందర్భాల్లో అది కూడా జరగదు. పేరెంట్స్ దానిపైన నాలెడ్జ్ లేక డీలే ఎక్కువ అవుతూ ఉంటుంది. థర్డ్ ఇయర్ సెకండ్ ఇయర్లో జరగాల్సింది ఫిఫ్త్కో సిక్స్త్ ఇయర్కో పోయినప్పుడు తెలియకుండా డీలే చాలా పెద్దగా అవుతుంది, బేబీకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ఎపిసోడ్స్ మనం ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటామో యాజ్ ఏ పేరెంట్స్గా తల్లి కానివ్వండి తండ్రి కానివ్వండి ఎపిసోడ్ చూసినప్పుడు పిల్లల్లో అబ్జర్వేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది, ఎక్కడ మనం ఆపొచ్చు అనేది.
ఇంకా ఒకటి like I wanted to add, చాలామంది స్పీచ్ని లాంగ్వేజ్ని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అంటే డిఫరెన్స్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గరకు వచ్చినప్పుడు తీసుకొస్తారు పిల్లల్ని, మాటలు రావట్లేదు అని అంటే అన్నీ మాట్లాడతాడండి కానీ మనం అడిగినప్పుడు సమాధానం చెప్పడు అంటారు. అంటే ఏం మాట్లాడతాడు అని వాళ్ళని అడిగినప్పుడు బుక్స్లో చూసి ఇది యాపిల్, ఇది కారు, ఇది గ్రీన్ కలర్, ఇది ట్రయాంగిల్, ఇది ఏ, ఇది బి, ఇవన్నీ చెప్తున్నారు, రైమ్స్ కూడా పాడేస్తున్నారు. బట్ ఇది లాంగ్వేజా? అసలు లాంగ్వేజ్ అంటే ఏంటి అన్నది మనకు తెలియదు. స్పీచ్ అంటే just production of words, words అనడంని speech, దానికి మీనింగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
లాంగ్వేజ్ అంటే ఒక meaningful construction of sentence. Communication అంటే using this language to express. అంటే అసలు మీరు మీ బాబు లెవెల్ is only స్పీచా, లాంగ్వేజా, కమ్యూనికేషనా? సో మ్యాక్సిమం తెచ్చే పిల్లలు ఎలా వస్తున్నారంటే ఈ మధ్యకాలంలో మాటలు వచ్చు బట్ మీనింగ్ఫుల్గా కాదు, జస్ట్ ఐసోలేటెడ్గా వర్డ్స్ తెలుసు అంతే. అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అది వాడట్లేదు. ఇప్పుడు యాపిల్ కావాలన్నప్పుడు యాపిల్ అని అడగట్లా, బుక్లో ఉంటేనే చూస్తున్నారు.
అదేదో పిక్చర్లో చూసినప్పుడు
బయటికి వెళ్దామంటే కార్లో వెళ్దామని చెప్పట్లా, అక్కడ కారు ఉంటే రెడ్ కార్ అంటున్నారు. సో ఇది లాంగ్వేజ్ కాదు. So they have to be very clear. ఇది కూడా one of the reason for delay in diagnosis. అంటున్నారు కదా మాటలనే పేరెంట్స్ అనుకుంటున్నారు, బట్ అది మీనింగ్ఫుల్ కాంటెక్స్లో అంటున్నారా, జస్ట్ ఊరికే చదువుకుంటూ వెళ్తున్నారా? ఇది కంప్లీట్లీ స్క్రీన్స్ అడిక్షన్ వల్ల వచ్చిన స్పీచ్ డిలేస్ ఇవి.
ఇది కూడా గమనించాలి. Okay,
వర్డ్స్ వస్తాయి, మీనింగ్ఫుల్ కాంటెక్స్లో మాట్లాడట్లేదు. అడిగినప్పుడు చెప్తారు కొన్నిసార్లు, ఇదేంటి అంటే ట్రయాంగిల్ అంటారు, ఇదేంటి అంటే 2 అంటారు. నీకెన్ని చాక్లెట్స్ కావాలి అంటే చెప్పరు, వాళ్ళకి 2 కావాలంటే తీసుకుని వెళ్ళిపోతారు అంతే, చెప్పరు.
thank you ma'am, thank you so much.
Thank you.
So ఎవరైనా సరే ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీ పిల్లల్లో కనుక స్పీచ్ డిలే మేము గమనిస్తూ ఉన్నాం, లేదా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత కొన్ని అబ్జర్వ్ మేము చేసాం, ఒకసారి కన్సల్ట్ అవ్వాలనుకుంటున్నాం అని కనుక మీరు అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.